Hello everyone, welcome back to Suchitra vlogs. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఇవాళ చాలా ఫన్నీ అండ్ నాకు అనిపించిన అడ్వెంచరస్ వీడియో పెడుతున్నా.
సో మేము యాక్చువల్లీ మా ఫ్రెండ్ పెళ్ళికి ఒంగోలు వచ్చాము. అండ్ ఆ పెళ్ళిలో ఇలా వాళ్ళు Fire Paan పెడుతున్నారనమాట. నేను ఇది ఎక్కడో యూట్యూబ్లో వీడియోలో చూసా. సో ఇదే ఫస్ట్ టైం లైవ్గా చూడడం, తినడం కూడా. నాకు ఎలా అనిపించింది అన్నది నా మనోభావాలు మీరు తెలుసుకోవచ్చు. ఈ వీడియో ఎండ్లో నా క్లిప్పింగ్ పెట్టాను. సో ఫస్ట్ తిన్నది అజయ్, నెక్స్ట్ విజయ్ తింటున్నాడు, స్ఫూర్తి, సుభాకర్. సో మేమందరం డిగ్రీ నుంచి క్లాస్మేట్స్. స్ఫూర్తి నాకు సెకండ్ క్లాస్ నుంచి ఫ్రెండ్ అండి. సో మేమందరం చాలా రోజులైంది నా పెళ్ళి తర్వాత ఇంత బాగా కలుసుకుంది ఇప్పుడే. సో చూసి మా ఫన్ని మీరు కూడా లైక్ చేస్తారని ఆశిస్తున్నా. గుల్కండ్ ఇంకా దానిలో ఏవేవో పెడతారు, అవన్నీ పెట్టేసి హర్షీస్ వేసి టేస్ట్ కోసం మరి ఎందుకో తెలీదు, క్యాంఫర్ ఉంటుంది కదా మన కర్పూరం పౌడరు, దాన్ని కొంచెం అంటే కొంచెం పించు వేసి వెలిగించారు. చూసారా దాని టేస్ట్ ఎలా ఉందో తెలుసా మీకు? చేదుగా ఉంది మనకి ఫైర్. సో ఇప్పుడు మా స్ఫూర్తి మీద ప్రయోగిస్తున్నారు. ఆ ఫైర్ టేస్ట్, ఫైర్ స్మెల్ వల్ల చేదు అనిపిస్తుంది, కర్పూరం వల్ల కూడా. నాకు అర్థమైన మెకానిజం ఏంటంటే నిప్పు వెలగాలంటే ఆక్సిజన్ కావాలి. నోట్లో మరి ఫోల్డ్ చేసి పెట్టినప్పుడు దానికి ఎలగడానికి ఆక్సిజన్ ఉండదు కదా, అందుకని ఆరిపోతుంది, మనకేం నోరు అంటుకోదు. బట్ మీరు జుట్టులు ఇలా పెట్టుకుని కానీ గడ్డలతో కానీ ట్రై చేయొద్దు. మన దరిద్రం డ్యాన్స్ చేస్తే ఏదైనా జరగచ్చు కదా. సో చిన్నపిల్లల్ని ఎత్తుకొని కూడా చేయొద్దు నాలాగా, నాకంటే ఆప్షన్ లేదు. ఇలాంటి చేదు టేస్ట్ వస్తుంది పాన్. నేనైతే అటెంప్ట్ చేసి నవిలి పడేశాను. అది కరెక్ట్గా నేను అటెంప్ట్ చేసేటప్పుడు నా కూతురికి నేను గుర్తొచ్చాను. అప్పుడు దాకా మా ఫ్రెండ్స్ అందరినీ పేర్లు పెట్టి పిలవడం, ఆ మావయ్య అని పిలవడం బాగానే తిరిగింది.
అది ఆరిపోద్దిరా. ఎలా తీస్తున్నావు వీడియో? అడ్డం తిప్పితే నాకు ఈజీగా పెట్టుకోవడానికి.
ఇప్పుడు మాత్రం నేను ఏదో చేస్తున్నానని అది ఇంట్రెస్టింగ్గా చూస్తుంది చూడండి.
రెడీ అనండి.
कैसा है?
కర్పూరం టేస్ట్ ఆ రహా హై, కుछ भी नहीं है.
That is camphor.
So చూసారు కదా, కొన్ని పిక్స్ షేర్ చేసుకుంటున్నాను. ఇంకా మరి పెళ్ళి డీటెయిల్డ్గా ఎందుకులే తీయడం అని నేను తీయలేదు, అంటే వాళ్ళ ప్రైవసీ కదా అది. సో చాలా అంటే చాలా రోజుల తర్వాత ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ తర్వాత కలవడం హ్యాపీనెస్ ఇచ్చింది. క్యాండిడ్ షాట్స్ కోసం తప్పించుకుపోతున్న మా శ్రీకాంత్. సో ఇది ఒక చిన్న వీడియో, మేము సాటర్డే ఎంజాయ్ చేసినటువంటిది, సరదాగా అప్లోడ్ చేశాను with their permission only. So హ్యాపీగా మీరు కూడా ఎంజాయ్ చేయండి. Keep loving. Happy weekend. Bye.